Hello guys, welcome to my channel Freestyle Fishers. Guys, ఇవాళ అయితే మనం రవ్వలు తెలుసు కదా, రవ్వలు బొచ్చలు పట్టనికి వచ్చినాం పిండి షికారి ఫీడర్లతోటి. ఇవాళ మనతోటి అయితే ఇక బాబీ బాయ్, అనుదీప్ బాయ్ ఉన్నాడు. అనుదీప్ బాయ్, హలో సేటు. అయ్యో ఇంకా పవన్ కూడా వచ్చిండు. పవన్ మనకి తవుడు తీసుకురానికి పోయిండు. వచ్చినాక మనం కూడా ఇంట్రడ్యూస్ చేస్తా. చూడుర్రి, మన ఎక్విప్మెంట్ ఏమేమి ఉన్నది మొత్తం చూపిస్తా, క్లియర్ చూడుర్రి. ఇక మొత్తం ఇంటికాడ ఉన్న సామాన్లు మొత్తం పట్టుకొచ్చినాం. కనీసం ఒక చేపన పట్టాలని పట్టక దాదాపు 15 రోజులు అవుతుంది. ఏమంటావు బాబాయ్?
అంతే, 100% పట్టాల్సిందే.
పులుసా ఫ్రైయా?
ఫ్రై పులుసు రెండు.
రెండు అయితే ఇయ్యాల. ఇక అనుదీపన్న అయితే ఇక అలసిపోయిండు, నిలిచి నిలబడ్డాడు. ఇక అట్లా యాక్టివ్ లేరు జనాలు. ఇక మొత్తం చెరువులు అయితే చూడుర్రి, ఇలా సండే కదా, జనాలు అయితే పిచ్చ పిచ్చగా ఉన్నారు. చలో గాయస్, చూస్తారు కదా, ఇక పవన్ అయితే ఇక మనకి తౌడు తీసుకొని వచ్చేసిండు. ఇప్పుడు మనం కలుపుకొని స్టార్ట్ చేసుకోవాలి. ఏమేమి పడితే ఏందనేది మనకు తెలియదు. ఇక పవన్కే తెలిసి స్పాట్లో ఏం పడితే ఏందనేది. మామూలుగా ఏమేమి చేపలు ఉన్నాయి పవన్?
బొచ్చు బంగారు తీగ, బొచ్చ బంగారు తీగ ఇంకా రవ్వ.
ఓకే, సైజులు ఉన్నాయా?
మంచి సైజు ఉంది.
సైజులు అయితే మంచిగా ఉన్నాయంట. ఒక్క చేప పెద్దది పడితే చాలు మనకి. చూద్దాం ఇవాళ ఎట్లా పడితే ఏందనేది. మొత్తం కలిపిన తర్వాత చేప పడ్డాక చూపిస్తా. కల్పించడం ఇక మీకు తెలుసు కాబట్టి అన్నీ చూపించాల్సిన అవసరం లేదు. చలో ఇక బాబీ బాయ్ అయితే మొత్తం సెటప్ చేస్తుండు. అందుకని అక్కడ వేస్తుండు, మన పవన్ అయితే ఇక్కడ వేస్తుండు. చలో చలో, కొట్టు కొట్టు కొట్టు, ఏం కాదు, దగ్గర పడితే పడింది. తిప్పి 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 కొట్టాలి. ఆ చేతిలో రింగు కూడా నీళ్ళలో పడాలి అట్లా. ఎక్సలెంట్, సూపర్, సాలిడ్ వేసినాం. నీకోసం కట్టె కూడా రెడీగా ఉన్నది బ్రో. మొత్తం చెరువు నిండా జనాలు ఉన్నారు ఏం బాయ్? చెరువు నిండు జనాలు.
మంచి లోకల్ చెరువు, లోకల్ చెరువు అన్నమాట ఇది. పబ్లిక్ బాగుంది.
చలో చలో, ఇక్కడ ఒకటి వేసినాం. ఆడ ఆల్రెడీ ఒక మూడు ఉన్నాయి. ఇక రెడీ చేసిన మొత్తం.
సండే కాబట్టి క్రౌడ్ బాగుంది. సండే కాబట్టి ఇవాళ క్రౌడ్ బాగుంది.
ఓకే, మొత్తం సంచులు సంచులు పట్టుకొస్తారేం బాయ్?
సిటీ.
ఓకే, ఇక పవన్ అయితే ఇక రెండు పట్టుకొని బయలుదేరండి. ఇక మొత్తం పాంప్లెట్లో చూస్తారు ఈడ. ఇక మనకేం పడుతుందో చూడాలి.
నేను మీకు ఫోన్లో గైడ్ చేసేసాను. వీడియో కాల్లో గైడ్.
మేము పడ్డది మనకి ఇప్పుడే. ఇప్పుడు ఆడ కూర్చుందామని పోతున్నా, అంతేనా? నేను ఉందా? మంచిగా ఉందా? Okay okay.
ఉంటుంది ఒక కేజీ నాకు తెలిసి. ఏమో మన డానీ బ్రోకి అయితే చేప పడ్డది, తీస్తుంది చూడండి.
డబ్బా చుట్టానా జరా, డబ్బా చుట్టానా?
ఇదే ఇదే అదే సైజా?
చేపలు.
అరే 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 అది మొత్తం చిక్కు వేసేస్తుంది అమ్మ.
సూపర్.
మన డానీ బ్రో బొచ్చా తీసేసిండు.
ఫస్ట్ బొచ్చ పడ్డది మనకే పడ్డది. ఇక మన పిండి ఎట్లా చెప్తుంది తెలుసు కదా, బొచ్చ లేడు వచ్చేయాలి మన బొచ్చ బయట.
వేసిన 5 నిమిషాలకే పట్టిందిగా.
bombay bite ఇది.
అన్న एक बार निकाल ऐसा.
bombay bite తెలుసు కదా నీకు, తెలియదా?
తెలియదు ఒకసారి చెప్పు.
ఇక మనం పాత వీడియోలో ఉంటుంది bombay bite, చూస్తే తెలుస్తుంది అనమాట. పాత వీడియోలు చూడాలి అది. ఇక సూపర్. కేజీ ఆదా KG 1 kilo super.
केजी केजी 1 kilo रहता है।
First fish అయితే పడిపోయింది. చూద్దాం ఇంకా ఇంకా ట్రై చేద్దాం, ఇంకా పడతాయి.
डिब्बा पे
అయ్యో మన వాళ్ళు కోడి పడ్డది ఇక్కడ. క్యా కించావు?
वही हवा वाला आटा फेंक देंगे, नहीं तो मालूम नहीं।
बड़ी है छोटी है? आराम से आराम से,
नहीं कोई खास बड़ा नहीं।
ऊपर ऊपर आ रहा हो।
गाड़ भर के अभी।
కానీ చాలా స్ట్రాంగ్గా ఉంది.
हाँ
एक्चुअली तरबूज खत्म हो गया था ना, इसलिए इतना आवाज दिया।
हाँ, उसके लिए अच्छा मैं पूरा फेंक दिया था ना।
उतना दम से खींच रहे तुम, उतना दम से खींच रहे, पाम्पलेट आए थे देख।
पापलेट ही है।
हाँ नहीं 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 नहीं, रहू होगा।
पापलेट नहीं है, पापलेट नहीं
కట్లా
रोहू है।
కట్లా కట్లా.
नहीं नहीं, रहू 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 रहू।
रोहू है जी। अरे वो कहीं गिरबे नहीं करी हमें मालूम है ना।
अरे जबरदस्त जबरदस्त।
कंपनी वाला है। अगले साल हम लोग जो डाले थे वही चीज है।
वीडियो बना दो भाई, एक वीडियो बनाओ मेरा तो एक बार यूट्यूब पे डालो।
और कांटा नहीं दक्षिणा, किधर कांटा है?
है भी नहीं है
कांटा पैर में
वीडियो बन रहा है यूट्यूब का ना।
दूसरा गाइस बाबू అయితే जबरदस्त గుంజేసి మనోడు. క్యా బోల్తే इसको?
इसको रोहू बोलते हैं।
రవ్వు బోల్తే, आप भी రవ్వు బోల్తే.
हाँ रोहू रोहू।
వాళ్ళు కూడా రవ్వే అంటారట. ఈ గల్ మీద కొట్టేసారు. సూపర్ కేజీ ఉంటుంది. సూపర్. ఇంకా తీసాం ఇక.
नहीं पकड़ पाए हरिते बना।
మనోడు ఉరికిండు. ఉరుకు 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 ఉరుకు. లైన్ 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 అయింది లైన్ అయింది లైన్ అయింది లైన్ అయింది.
చలో చలో చలో.
ఏదో ఒకటి వచ్చిందే వచ్చిందే బంగారం.
బంగారం.
అరే ఏంది అంత స్పీడ్ వస్తుంది?
బంగారు తీగ పాంప్లెట్.
పాంప్లెట్, వా పాంప్లెట్ గాయస్, పాంప్లెట్. ఇంకో దారం తీసుకొచ్చింది ఇక్కడ. సూపర్ సూపర్, పాంప్లెట్లో పడుతున్నాం, సక్సెస్ చేస్తాం ఇక.
అదే అదే అదే
తిరుగుతుంది తిరుగుతుంది. అదే అదే పాంప్లెట్.
అల్కా వస్తుంది, అల్కా వస్తుంది.
అల్కా వస్తే పాంప్లెట్ వస్తుంది.
పాంప్లెట్ కాదు, పాంప్లెట్ అయితే కాదు.
అంతేనా?
మామా
అది అల్కా వస్తుందంటే ఉంటే బంగారు తీగ ఉంటుంది, లేదా రవ్వ అయినా ఉంటుంది.
అంతేనా? ఓకే బాబా, నా స్పీడ్ చుట్టాలన్నా నువ్వు చాలా స్లో ఉన్నావు నువ్వు. అంతే అంతేనా?
పోతుంది జాగ్రత్త.
ఇలా దారం నా కాలకున్నా. ఆహా, ఆట ఆడుతుంది.
చేసే అవతల వేసే గుంజి.
అవతల ఎట్లేస్తారు బాయ్, అది ఏందనుకుంటున్నావు? బొచ్చా సేమ్ సైజ్. పవన్ అయితే ఇవాళ షికారి దుమ్ము లేపుతుండు. నాకు ఎండ కొడుతుందని నీడ గుంజుతాం. పాపం మా వాడైతే తిప్పి తిప్పి అయ్యో ఇదే అల్కగా వచ్చి వెనకకు రప్ప రప్ప గుంజుతుంది అనమాట.
ఎంత అల్కా వచ్చింది చేసినా.
ఎంత ఫ్రెష్ ఉంది ఫిష్, వైట్గా.
కానీ ఎండల చేపలు పట్టాలంటే మస్తు దమ్దమ్ అవుతుంది గ్యాస్. చలో చలో సరే పకడితే పకడు చెడ్డి మీద గాయస్ చూసారు కదా, షికార్ అయితే మొత్తం చుట్టేసినాం. పడ్డాడు పవన్. చలో ఏమేమి పడ్డాయి చూపిస్తారా అది ఇక.
హాయ్ గాయ్స్,
మస్తు పడిపోతాయి అనుకున్నాం గాయస్. చూస్తారు కదా, ఇగో ఇవాళ అయితే షికారు ఇవి అయినాయి. ఎందుకు అడుగుతున్నా అంటే మళ్ళీ ఇంటికి పోయి నాకు ఎక్కువ అడగద్దు కదా, అందుకని ఈయన అడుగుతున్నా. మంచిగా ఏమేమి పడ్డాయి చూపిస్తారు, అది మళ్ళీ అడుగుతాను.
గట్టిగా అడిగాయి.
చికెన్ దగ్గర బయటకు వస్తే అంత పెద్దగా ఉన్నాయి గాయస్ చేపలు. అరే ముళ్ళేసిరు గాయస్, బయటికి చాలా పెద్ద పెద్ద బొచ్చలు చూసారు కదా. ఇవి అయితే మంచి మంచి సైజులు బొచ్చలు పడ్డాయి రెండు. ఇక రవ్వ పడ్డది కానీ అది వేరే ఆయన అడిగి నేను ఫ్రీగా ఇచ్చేసిన, కాదు అలాగే పడ్డది అది. ఇక అయితే ఇవి పడ్డాయి మొత్తం పాంప్లెట్లే. ఓ అసలు మసాలా మర్చిపోయినా. ఇక గోల్డ్ ఫిష్ ఎంతో మంది ఇక పట్టాలని కళ ఉంటుంది. మేమైతే ఇలా పట్టేసినాం గోల్డ్ ఫిష్ అనమాట. ఇది కొంచెం చిన్నది అంతే. ఇక మీరు చిన్నదని చెప్పినా మీకైతే ఇయ్యను నేను, నాకైతే ఒకటే పడ్డది కాబట్టి ఒకటి పులుసు పెట్టుకుంటా. అడుగుతారు గాయస్ ఏం చేయాలి, చేపలు చేపలు ఎడికెళ్ళి వస్తాయి, చేపలు పట్టాలి, కొట్టి వస్తాయా. తక్కువ 4 పీడర్లు కొనుక్కొచ్చుకొని బొచ్చ అయితే వెళ్ళిపోతున్నది. ఈ సామాన్ చదివేసుకున్నాం.
అది కూడా వీడియోకి పోలీస్.
నేను పోతానన్నయ్య, నేను పోతానన్నయ్య అంటున్నాడు.
చూసారు కదా, ఫోన్ ఇక్కడ ఇగో ఇగో పవన్ fishing అడ్వెంచర్. మీరు కూడా ఎప్పుడైనా కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని కామెంట్ చేయాలి. మంచి మంచి లొకేషన్లు తిప్పుతాడు. నేను కూడా అట్లనే వచ్చిన ఈ లొకేషన్కి. చూసారు కదా,
చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.